సార్, ఒక్కొక్కసారి ల్యాండ్ వాల్యూ ఎక్కువ ఉంటుంది. సో ఆ క్రమంలో ఇప్పుడు ల్యాండ్ వాల్యూ ఎక్కువ ఉన్నప్పుడు ఏదైనా తప్పుదోవ పట్టించే అవకాశం ఉంది. అంటే ఇది ప్రజా ప్రయోజనాలకు కాకుండా ఏదైనా వ్యాపార దృక్పథంతో ఒక బిజినెస్ లేకపోతే ఇంకో వేరే ఇండస్ట్రీ అని కొత్త ఆలోచనలు ఉండొచ్చు, ఉండే అవకాశం ఉంది. సో వాటికి సంబంధించి ఎవరైనా జోక్యం చేసుకోవచ్చా? దానికి సంబంధించి మళ్ళీ ఏ విధంగా రద్దు చేస్తారు?
ఏదో ఒక చాలా సంక్లిష్టమైన ప్రశ్న. భూసేకరణ ఎప్పుడు చేయొచ్చు? పాత చట్టంలో ఏముంటుంది? ప్రజా ప్రయోజనాల కోసం భూసేకరణ చేయొచ్చు. ఏంటి ప్రజా ప్రయోజనాలు? హాస్పిటల్ కట్టడము, స్కూల్ కట్టడము, రోడ్లు వేయటం, స్పష్టంగా ప్రజా ప్రయోజనం కనబడుతుంది. లేదు ఒక ఇండస్ట్రీ పెట్టడం, ఓ ఫ్యాక్టరీ అక్కడ ఎస్టాబ్లిష్ చేయాలి, ఇంకో కంపెనీ వాడు ఇంకేదో ప్రాసెసింగ్ యూనిట్ పెడతా, అది ప్రజా ప్రయోజనం అవునా కాదా? దీని మీద వేల తీర్పులు వచ్చినాయి ఇప్పటివరకు అయితే. భారత సుప్రీంకోర్టు, హైకోర్టులు ఫలానా భూసేకరణ జరిగిన సందర్భంలో ఇది ప్రజా ప్రయోజనాలు కాదు అని చెప్పి క్వశ్చన్ చేస్తే అది అవునా కాదా చాలా ఇంటర్ప్రిటేషన్ జరిగింది. ఎందుకంటే పాత చట్టంలో కానీ కొత్త చట్టంలో కానీ ప్రజా ప్రయోజనం అంటే ఏందో డెఫినేషన్ లేదు. సో ప్రజా ప్రయోజనం దేన్నైనా ప్రజా ప్రయోజనం కింద ఓ రిసార్ట్ కట్టడాన్ని కూడా ప్రజా ప్రయోజనం కింద తీసుకురావచ్చు. కానీ ఇప్పుడు చట్టం ఏమంటుందంటే మీరు భూసేకరణ కేవలం ప్రజా ప్రయోజనాల కోసమే చేయాలి. అది ప్రభుత్వం కోసం అయి ఉండొచ్చు, లేదా ప్రభుత్వము ప్రైవేటు కలిసి ఏదన్నా ప్రాజెక్ట్ టేకప్ చేసినప్పుడు ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్లో ఉన్నప్పుడు కూడా ల్యాండ్ ఎక్వైర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ గనక అది ప్రజా ప్రయోజనం కాదు అని కనుక మనం కోర్టులో నిరూపించుకోగలిగితే భూసేకరణ రద్దు చేయొచ్చు. అందుకే మూడో హక్కు ఈ ఈ తీర్పులో చెప్పిన అంశం ఏంటంటే ఏదైతే ప్రభుత్వం భూసేకరణ జరుపుతుందో అది ప్రజా ప్రయోజనం కోసం అయి ఉండాలి. ఏ ప్రజా ప్రయోజనం కోసం తీసుకుంటున్నారో నోటీసులో చెప్పాలి. ఒకవేళ గనక భూసేకరణ ప్రజా ప్రయోజనం కోసం అయ్యి ఉండకపోతే దాంట్లో కోర్టులు జోక్యం చేసుకోవచ్చు.